అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుగుతూ ఉంది. మరి అల్లూరి సీతారామరాజు గారి త్యాగనిరతి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఆదర్శప్రాయమైంది. వాళ్ళ విద్యార్థులందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలుసుకుని ఆయన పోరాట పటిమను, స్ఫూర్తిని కూడా అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మన్యంలో ఆయన మన్య ప్రజల కోసం చేసినటువంటి పోరాటం మరి అశేషమైన త్యాగనిరతికి పూనుకున్నటువంటి ఆయన మరి మన్య ప్రజలను చైతన్యం చేయడంలోనూ వారిని ఎడ్యుకేట్ చేసి ఉద్యమం వైపు మళ్లించి ఈ దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమికొట్టి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావాలి, స్వాతంత్రం రావాలి అనేటువంటి కాంక్షతో ఆయన మరి అక్కడ ప్రజల్ని చేసినటువంటి చైతన్యం ఇవాళ మరి అందరం కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. మరి ఆయన పేరు ఈ జిల్లాలో అన్ని ప్రధాన ప్రభుత్వ కార్యాలయాలకు కానీ, లేకపోతే స్టేడియంలు కానీ, లేకపోతే ఓవర్ బ్రిడ్జిలు కానీ ఆయన పేరు పెట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆయన పేరుని నిత్యం కూడా నిరంతరం తలుచుకునేక ఈ పశ్చిమ గోదావరి జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. మరి ఆయన పోరాటం, ఆయన మన్య ప్రజల్ని ఏ విధంగా చైతన్యం చేశాడో, మరి ఆయన దెబ్బకి బ్రిటిష్ వాళ్ళు ఎలా పారిపోయారు అనేది కూడా మరి అందరికీ తెలుసు. అనేకమైనటువంటి పుస్తకాల రూపాల్లో కూడా ఆయన చరిత్ర రావడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆయన చరిత్రని నాటకాలు గాను సినిమాలు గాను తీసి ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి అల్లూరి సీతారామరాజుని మరి ఈ దేశంలో ప్రజలు, ఈ మన ప్రధానంగా మన పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరూ కూడా ఆయన పోరాట స్ఫూర్తి పటిమను తీసుకొని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జోహార్ అల్లూరి సీతారామరాజుకి, జోహార్ అల్లూరి సీతారామరాజుకి, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకి, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజుకి.
జోహార్, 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 జోహార్.